Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే సండే ఏం చేయబోతున్నానో మీరే వినండి.
ఏంటంటే ఈరోజు స్పెషల్?
ఈరోజు స్పెషల్
మ్మ్.
చేపల కూర ఇగురు.
ఇంకా అంటే?
ఇంకా అంటే అంటే ఏం చెప్పాలి, మటన్ కర్రీ.
మటన్.
ఓ అవునా?
ఓ అవునా, నిజమా?
అవునా? నిజమా?
ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఇంకా ఆల్రెడీ అయితే నేను ముందుగా ఉల్లిపాయలు టమాటాలు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. సో అదైతే యాడ్ చేసేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేసాను. ఇది పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆల్రెడీ నేను మసాలా కూడా ప్రిపేర్ అయితే చేసేసుకున్నాను అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గసగసాలు, జీలకర్ర, లవంగాలు ఇవన్నీ ఆల్ మిక్స్ చేసి గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను. అదే యాడ్ చేసేసాను ఇందులో. సో ఇంకా ఇప్పుడైతే ఇది కూడా మనకి పచ్చివాసన పోయే వరకు దగ్గరగా వేయించేసుకోవాలి. సో ఇంకా చూసారు కదా, ఆయిల్ అయితే పైకి తేలిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం పసుపు, కారం, ఉప్పు సరిపడా అయితే యాడ్ చేసేసుకుందాము. ఆల్రెడీ ఇందాకే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. కొద్దిగా ఉప్పు, కారం, పసుపు అలా లైట్గా దీనికి పట్టించాను. సో ఇంకా ఇవైతే యాడ్ చేసేసుకుందాము. కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేశాను ఫ్రెండ్స్. సో ఎందుకంటే కొంచెం మగ్గడానికి అయితే యాడ్ చేశాను, మసాలా అంతా ముక్కలకు పట్టేలాగా. సో ఇప్పుడు ఇలా అయితే కదుపుకుంటున్నాను. అంటే గరిటెతో తిప్పితే మనకి ఇదవుతుంది కదా, సో విరిగిపోతాయి చేప ముక్కలు అయితే. అందుకని చెప్పేసి ఇంకా ఇదైతే మూత పెట్టేసుకుందాము. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గుతుంది. ప్రస్తుతానికి వీడియో తీయడానికి ఎవరు లేరు ఫ్రెండ్స్, సో నేనే తీసుకుంటున్నాను. చూసారు కదా, కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. మగ్గడానికి వేసిన వాటరే సరిపోయేలా ఉంది. బట్ ఏంటంటే కొంచెం వాటర్ అయితే యాడ్ చేద్దాము. కొద్దిగా సాల్ట్ పడుతుంది ఫ్రెండ్స్, కొంచెం సాల్ట్ యాడ్ చేసి
చేయమను, లైన్లో పెట్టమను.
అలా ఉన్న మేము ఇలా ఎలా మారానబ్బా అని చేపలు ఆలోచించేలోపే ఫిష్ కర్రీ అయితే రెడీ చేసేసాను ఫ్రెండ్స్. సో చూసారు కదా, నా ఫిష్ కర్రీ అయితే ఇలా రెడీ అయిపోయింది. Thanks for watching friends, bye bye. Next వీడియోలో కలుద్దాం.